प्राक्षकులందరికి నమస్సాం. శుక్లాం భరదరం విష్ణుం ససివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వవిగ్నోపశాంతయే అగజాననపద్మాకర్కం గజాననమహర్నిసం అనేకదంతం భక్తాం कदम तम उपास महे हे कदम तम उपास महे ह्रीं कारासन गर्भिताम कलाम विभ्रतीम सौवन्नाम भरा धारिणी वरसुधा दाउताम त्रिनेत्रोज्वलाम वंदे पुस्तक పాసమాంకు ప్రభుషి త్రిపురా పరాత్పరక్ర సంహారిణి ఓం శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ మనం ఇప్పుడు జూలై నెల మాస్ ఫలితాలు చెప్పుకుంటున్నాం తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం ఇది చాలా ముఖ్యమైన మాసం అమ్మవారికి విశేషమైన పూజలు ఈ మాసంలో మనం చేస్తాము మన హైదరాబాద్ అంతా కూడా బోనాలు బోనాలు ఆషాఢ మాసంలో చేస్తారు మొత్తం సిటీలో ఉన్న అన్ని అమ్మవార్లకి ఒక్కొక్క వారు ఒక్కొక్క అమ్మవారు చొప్పున ఈ బోనాలు జరుగుతాయి ఇది మన తెలంగాణ వాళ్ళందరికీ చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి ఈ నెల అంతా కూడా విశిష్టమైనటువంటి అమ్మవారి పూజలు మన హైదరాబాద్ మొత్తం జరుగుతూ ఉంటాయి అందువల్ల అదే ఇంక వేరే పల్లెటూళ్ళల్లో కూడా ఆ గ్రామ దేవతకి ఈ ఈ ఆషాఢ మాసంలో నైవేద్యాలన్ని పూజలన్నీ జాతరలన్నీ చాలా బాగా చేస్తారు అందువల్ల ఆషాఢ మాసం అనేది చాలా విశిష్టమైనదిగా చెప్పవచ్చు ఈ జూలై నెలలో ఇది ఎప్పుడు మొదలు పడుతుందంటే జూన్ ఇరవై ఐదు అమావాస్య అవుతుంది జూన్ ఇరవై ఆరు నుంచి మనకి ఆషాఢ మాసం మొదలవుతుంది అది మళ్ళీ జూలై ఇరవై ఐదు వరకు ఉంటుంది ఈ ఆషాఢ ఈ జూలై నెలలో మనకి ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఈ ఆషాఢ మాసం ఆ అమ్మవారి జాతరలు రెండు వారాహి నవరాత్రులు మొదలవుతాయి మనకి అమ్మవారికి మూడు నాలుగు రకాల నవరాత్రులు చేస్తున్నాము అందులో ఇది వారాహి నవరాత్రి గుప్త నవరాత్రులు అంటారు ఈ వారాహి నవరాత్రులు జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు జరుగుతాయి ఇప్పుడు ఇక్కడ మనం అమ్మవారిని విశేషంగా పూజించుకుంటాం ఈ తొమ్మిది రోజులు కూడా తరువాత జో ఆరో తారీఖున తొలి ఏకాదశి వస్తుంది ఈ ఇది ఈ తొలి తొలి ఏకాదశి తోటి పండుగలు మనకి మొదలవుతాయి అన్నమాట అంటే మనకి ఉగాది అయినాక ఇంచుమించు ఒక రెండు నెలలు ఏ పండుగలు లేకుండా జరుగుతాయి అక్కడ ఈ తొలి ఏకాదశి నుంచి ఇంక వరుసగా ఇది ఆషాఢం తర్వాత శ్రావణం భాద్రపదం గణపతిది ఆశ్వీ అమ్మవారిది మళ్ళా కార్తీకం అంతా కార్తీక మాసం అంతా విశేషము తర్వాత దీపావళి ఇలా వరుసగా పండుగలు జరుగుతూనే ఉంటాయి అందువల్ల తొలి ఏకాదశి అందరూ కూడా చేస్తారు చాలా బాగా ఉంటుంది కూడా ఈ నాలుగో తొమ్మిదో తారీఖున గురుమౌర్యం లాస్ట్ మంత్ పదో తారీఖున మొదలైంది జూన్ పదిని మొదలైంది ఇప్పుడు జూ జూ జూలై తొమ్మిది తోటి గురుమౌర్యం త్యాగం అయిపోతుంది అంటే పదో తారీఖు నుంచి ముహూర్తాలుంటాయి శుభకార్యాలు చేసుకోవచ్చు అనమాట తర్వాత పదో తారీఖుని ఆషాఢ పౌర్ణిమ ఇది విశేషమైనటువంటి పౌర్ణిమ ఈ రోజు గురు పూజ చాలా బాగా చేస్తారు గురు పూజోత్సవాన్ని కూడా అంటారు ఈ ఆషాఢ పౌర్ణమిని తర్వాత బోనాలు మనకి ఇరవై ఆరు ఆరు నుంచి మనకి ఇరవై నాలుగు ఏడో తారీఖు వరకు అంటే ఇంచుమించుగా ఒక నెల అంతా ఈ బోనాలు జరుగుతాయి తర్వాత ఇరవై ఐదు ఏడు నుంచి ఆ ఇరవై జూలై నెలలోనే మన శ్రావణ మాసం కూడా ప్రారంభం అవుతుంది ఇరవై ఐదు ఏడు నుంచి శ్రావణ మాసం ప్రారంభం ఇరవై తొమ్మిదో తారీఖున నాగపంచమి అంటే ఇక్కడ తెలంగాణ వాళ్ళందరూ కూడా నాగపంచమి ఈ పంచమినే చేస్తారు పుట్టకెళ్ళి పాలు పోయడము నాగేంద్రుడి స్తోత్రాలు చదువుకోవడము ఆ రోజు ఉపవాసం ఉండడము ఈ నాగపంచమిని మనం చాలా శ్రద్ధగా చేసుకుంటాము ఇది ఈ జూలై నెలలో వచ్చేటువంటి పండుగలు ఇది ఇప్పుడు మనం జూలై నెల మాస ఫలితాలు చెప్పుకుంటాము తిరుపతి రాశి వృశ్చిక రాశి వృశ్చిక రాశికి అధిపతి కుజుడు వృశ్చికంలో విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు పాదాలు జ్యేష్ట నాలుగు పాదాలు ఉంటాయి అయితే వృశ్చిక రాశిని లగ్నంగా తీసుకుంటే కనుక వృశ్చిక రాశికి చతుర్థంలో రాహు అంటే కుంభంలో రాహు ఉన్నారు మేనంలో శని ఉన్నారు వృషభంలో శుక్రుడు ఉన్నారు విధులలో గురురవులు ఉన్నారు కర్కాటకంలో బుధుడు ఉన్నారు సింహంలో కుజకేతువులు ఉన్నారు అయితే ఈ రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనంటే వానే ఉంటుంది అంటే నా నార్మల్గా ఉంటుంది చాలా గొప్పగా ఉండదు అలాగని చాలా తక్కువగా ఉండదు కాకపోతే మీరు ఎంత కష్టపడతారో ఆ కృషికి తగినటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి ఏ పని గురించి మీరు ఏ విషయమై మీరు కృషి కృషి చేస్తున్నారో ఆ ఏ విషయం శ్రమ పడుతున్నారో ఆ శ్రమకు తగ్గ ఫలితం మీకు ఉంటుంది అయ్యో పని అవ్వలేదు నా శ్రమ వృధా అయింది అనేటటువంటి బాధ మీకు ఉండదు మీ మీరంటే ప్రజలకి ఆదరణ ఎక్కువగా దొరుకుతుంది మీరు చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా మీ మీ మీద ఉన్న గౌరవం ఇంకా పెరిగే అవకాశాలు ఈ మాసంలో చాలా ఉన్నాయి ఇంకా విరామం లేకుండా మీరు శ్రమ పడుతూ ఉంటారు అది కొంచెం ఆలో ఆరోగ్యానికి అంత మంచిది కాదు అందువల్ల కాస్త గ్యాప్ ఇచ్చి అంటే కాస్త విరామం ఇచ్చుకొని మీరు కష్టపడడంలో ఇది ఉంటుంది కానీ అట్లా కంటిన్యూగా పొద్దు నుంచి సాయంత్రం పనిచేస్తూ ఉంటే కనుక మీకు కొంచెం ఆధ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది అలాగే అలసట కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అందువల్ల ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త వహించడం చాలా అవసరం కులాసాగా ఉంటారు చాలా ఆనందంగా ఉంటారు ఎటువంటి మానసికమైన శారీరకమైన ఇబ్బందులు లేకపోవడం వలన చాలా కులాసాగా ఉంటారు ఇంకా శుభకార్యాలు చేస్తారు అంటే మీరు చేయకపోయినా వాళ్ళ ఎక్కడైనా శుభకార్యాలు మీ అయిన వాళ్ళని జరుగుతుంటే వెళ్తారు అట్లాగే మీకు మీ సోదరుల వల్ల మీరు కొన్ని శుభార్తలు తినే అవకాశం చాలా ఉందన్నమాట సోదరుల వల్ల మీకు మంచి జరుగుతుంది ఇంకా ఇప్పుడు బ్యాంక్ రుణాలు ఎవరైతే అప్లై చేస్తారో ఈ బ్యాంక్ రుణాల కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ మాసంలో బ్యాంక్ రుణాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అదే మన మీ ఇంటి కోసమనో లేకపోతే పిల్లల చదువుల కోసమనో దేనికో దానికి రుణాలు తీసుకుంటాం కదా ఆ రుణాలు మీకు ఇప్పుడు వచ్చే అవకాశం చాలా ఉంది మీకు ఏవైతే అవకాశాలు మీ మీ దగ్గరకు వస్తాయో వాటిని మీరు అందిపుచ్చుకొని వాడుకుంటారు అది అది మీకు చాలా మంచి జరుగుతుంది దానివల్ల అంటే ఏ అవకాశాన్ని మనం పైకి వెళ్ళగలిగే అవకాశాన్ని వదులుకోకుండా మీకు వచ్చిన అవకాశాలను ఒడుపుగా పట్టుకొని వాటిని వల్ల మీరు అభివృద్ధిలోకి వస్తారు దాన్ని మీరు సక్సెస్ఫుల్ గా చేయగలుగుతారు అది అవకాశాలు రావడం ఒక అదృష్టమే వాటిని మనం గమనించడం ఇది ఇది మనకు మంచి అవకాశం అని ఆలోచించడం గమనించడం దానికోసం కష్టపడడం అన్నటువంటిది మీలో ఉన్న నేర్పు ఈ రాశి వాళ్ళు ఈ రాశిలో ఉన్న విద్యార్థులకి ఇబ్బందులు ఏదో బాగానే ఉంటారు అట్లాగే కుటుంబంలో కూడా మీరందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు వ్యాపారస్తులందరికీ కూడా చాలా బాగుంటుంది ఉద్యోగస్తులందరూ కూడా మీ మొన్నత మీ అధిక పై అధికారుల మెప్పు పొందుతారు ఆ వృత్తిలో మీకు నైపుణ్యం ఉంటుంది మీ ఉద్యోగంలో మీకు ఎగులుగా ఉంటుంది కొంతమంది స్థాన చలనాలు ఉంటాయి అందువల్ల ఈ రాశి వారికి ఓవరాల్ గా చెప్పాలి అని అంటే బాగుంటుంది ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు జీవితం ఈ మాసం అంతా సుఖంగా సంతోషంగా జరిగిపోతుంది అయితే ఈ మాసాలను విశేషంగా వచ్చే వచ్చేటటువంటి పూజ పండుగ ఏంటంటే వారాహి అమ్మవారి నవరాత్రులు మనం సంవత్సరానికి మూడు నాలుగు నవరాత్రులు చేస్తాము అందులో ఈ వారాహి నవరాత్రులు కూడా చాలా ముఖ్యమైనది ఇక్కడ అమ్మవారిని వారాహి రూపంలో పూజించుతారు ఈవిడ లలితాదేవి యొక్క సైన్ సర్వ సైన్యాధ్యక్షరాలు లలితాదేవి సైన్యానికి అధ్యక్షరాలు అందువల్ల లలితాదేవిని పూజించితే ఈవుని పూజించినట్లేదు అందువల్ల వారాహి నవరాత్రులు ఆనవాయితీ ప్రకారం ఇంట్లో వాళ్ళ వాళ్ళ పూర్వీకుల నుంచి ఆనవాయితీ ఉండి చేసుకుంటున్న వాళ్ళకి పర్వాలేదు ఒకవేళ ఆనవాయితీ లేని వాళ్ళు కనీసం ఈ తొమ్మిది రోజులు లలితా సహస్రనామంతో కానీ అష్టోత్తరంతో కానీ దేవిని పూజించి ఆమెకు పండు పొలము నైవేద్యం పెట్టడం చాలా మంచిది ఇక కుజుడు కుజుడు సింహంలో కేతువులు కా కేతువుతో కలిసి ఉన్నాడు కనుక కొంచెం కుజుడు గురించి జాగ్రత్తగా ఉండాలి కుజుడు యుద్ధాలకి యాక్సిడెంట్స్కి రక్తానికి భూగోడ భూ భూ తగాదాలకి అలాగే అగ్ని గొడవ అగ్ని భూకంపాలకి అగ్ని ప్రమాదాలకి కారకుడు అందువల్ల కుజుడు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంది అందరూ కూడా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త పడడము చాలా అవసరం ఎందుకంటే ఈ నెల జూలై నెల ఇరవై తొమ్మిది వరకు కుజుకేతులు కలిసి ఉంటారు కనుక కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అని చెప్పవచ్చు అందువల్ల కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం బయటకు వెళ్ళేటప్పుడు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం ఇంకా పారాహణ నవరాత్రులకి అమ్మవారికి పూజ చేయడము బోనాలు ఈ నెలలో బోనాలు వస్తున్నాయి కనుక బోనాల్లో అమ్మవారికి పూజ చేయడము ఈ రాశి వారికి చెప్పేటటువంటి పరిహారము ఇది ఇంకా గ్ర గ్రహ సంచారం అంటారా అది మిథునంలో ఉన్న రవి పదహారవ తారీఖున కర్కాటకంలోకి వెళ్తారు ఋషభంలో ఉన్న శుక్రుడు జూలై ఇరవై ఆరున మిథునంలోకి వెళ్తారు సింహంలో ఉన్న కుజుడు జూలై ఇరవై తొమ్మిదిన కన్నీలోనికి ప్రవేశిస్తారు ఇది ఈ గ్రహ సంచారం గోచారం